అరబ్ దేశం సిరియాలో చాలా కాలంగా అశాంతి రాజ్యమేలుతున్న విషయం తెలిసిందే. అధ్యక్షుడు అసద్ అల్ బజర్ను గద్దె దించిన క్రమంలో తాజాగా కీలక పరిణామం చోటు చేసుకుంది. దేశంలో రెండో అతిపెద్ద నగరమైన అలెప్పో తిరుగుబాటుదారుల పరమైంది. ప్రస్తుత పరిణామాలు మూలాలు ఉక్రెయిన్, రష్యా, ఇరాన్, ఇజ్రాయెల్ యుద్ధాల్లో ఉన్నాయి. అసద్ మిత్రదేశమైన రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో తలమునకలుగా ఉంది. సిరియాపై దృష్టి పెట్టే స్థితిలో లేదు. మరో మిత్రదేశం ఇరాన్ కూడా ఇజ్రాయెల్ దాడులతో ఉక్కిరిబిక్కిరవుతోంది. హెజ్బుల్లా గ్రూప్కు ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. వాటి నుంచి సైనిక సాయం అందక అసద్ నిస్సహాయ స్థితిలో ఉన్నారు. బయటి సాయం లేక ఆయన ప్రభుత్వము బలహీనపడింది. ఈ పరిస్థితిని వాడుకుంటూ తిరుగుబాటుదారులు క్రియాశీలకంగా మారారు. మిలిటరీ ఆపరేషన్స్ కమాండ్ పేరిట కొత్త కూటమి కట్టారు. పెద్దగా ప్రతిఘటనే లేకుండా వాణిజ్య రాజధాని అలెప్పోతో పాటు శివారు ప్రాంతాలు, గ్రామాల్లోనూ పాగా వేశారు. ఇది అసద్కు భారీ ఎదురుదెబ్బే. అమెరికా, ఇజ్రాయిల్, పశ్చిమ దేశాల అండదండలతో వాళ్ళిప్పుడు మొత్తం సిరియాని స్వాధీనం చేసుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. అలెప్పోతో పాటు పరిసర ప్రాంతాలను తిరిగి స్వాధీనం చేసుకోవడానికి ఆదివారం సైన్యం ఎదురుదాడి యత్నాలు మొదలుపెట్టినా పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. అసద్ నుంచి విముక్తి పొందడానికి సిరియాకు ఎక్కువ రోజులు పట్టకపోవచ్చు. అయితే రష్యా అధ్యక్షుడు పుతిన్ తాజా పరిణామాలపై సీరియస్గా ఉన్నారు. అలెప్పో నగరం చేజారడానికి బాధ్యుణ్ణి చేస్తూ సిరియాలోని రష్యా సైన్యం ఇన్ఛార్జ్ జనరల్ సెర్గీ కిసెల్ను డిస్మిస్ చేశారు. మరోవైపు తిరుగుబాటుదారులే లక్ష్యంగా సిరియన్, రష్యన్ యుద్ధ విమానాలు బాంబులు కురిపిస్తున్నాయి. ఈ దాడుల్లో వందలాది మంది రెబల్స్ ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల పదకొండులో అధ్యక్షుడు బషర్ అల్ అసద్కు వ్యతిరేకంగా ప్రజలు వీధుల్లోకొచ్చారు. ఈ ఉద్యమాన్ని అసద్ అణిచివేయడానికి ప్రయత్నించడంతో అంతర్యుద్ధం స్టార్ట్ అయింది. ప్రభుత్వ దళాలు, తిరుగుబాటుదారుల మధ్య జరిగిన ఈ పోరులో ఆరు లక్షల మందికి పైగా పౌరులు చనిపోయారు. నగరాలకు నగరాలే ధ్వంసమయ్యాయి.